హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నిన్న వ్లాగ్లో మీకు చెప్పాను కదా, నర్సాపురం నుంచి హైదరాబాద్ అయితే వెళ్ళిపోతున్నాను అనేసి. మార్నింగ్ హైదరాబాద్ వచ్చేసరికి టైం అయితే మాత్రము 5 o'clock అయ్యిందండి. అంటే మా ఇంటికి వచ్చేసరికి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మామూలుగా అయితే ఎప్పుడు పడుకుని పోతామన్నమాట. నేను 5 ఆ టైంకి వచ్చినప్పుడు 5 to 7:30 అలాగా పడుకునేదాన్ని. బట్ ఇంక ఈరోజు పడుకోకుండా ఫస్ట్ అయితే నర్సాపురం నుంచి తెచ్చుకున్న స్నాక్స్ అన్నీ సర్దుతున్నాను. ఎందుకంటే అమ్మ ఇవన్నీ చాలా టైం తీసుకుని ఎంతో ఇష్టంతో ప్రేమతో చేసింది. నేను ఇప్పుడు వీటిని సర్దకుండా ఉంచేసాను అనుకోండి, అసలు ఎండాకాలం కదా, చీమలు పట్టేస్తున్నాయి. సో అందుకనేసి నేను ఈ అరమరంతా ఖాళీ చేసేసి దానికి చుట్టూరు ఇలాగా ఇది బొద్దింకలది ఉంటుంది కదండి, లక్ష్మణ రేఖ అనేసి ఒకటి ఉంటుంది కదా, సో అదైతే గీసేసి ఇంకోండి తీసుకొచ్చిన స్నాక్స్ అన్నిటినీ ఇలాగ క్యానుల్లోకి డబ్బాల్లోకి సర్దేశాను. ఆ వాటికి నిండా ఏమీ లేవండి, సగం సగమే ఉన్నాయి. కాకపోతే నా దగ్గర ఇంకేమీ లేవనమాట. ఈ పెరుగు బకెట్లు అయితే కొత్తవి ఉన్నాయి, అందుకనేసి అన్నిటిని ఇలాగ పెరుగు బకెట్ల వాటిల్లోకి సర్దేశాను. ఇంకా మొత్తము ఏమేమి తెచ్చుకున్నాను ఏంటి అన్నది ప్రీవియస్ లాంగ్ వీడియోస్లో అయితే ఆల్రెడీ చూపించాను కదండి. అంటే అన్ని రకాలు అమ్మ కొద్ది కొద్దిగా అలాగా చేసి ఇచ్చిందనమాట. జంతికలు, అరిసెలు, గోరుమిటీలు, అదే అరిసెల పిండితో పోకుండల కిందని, నువ్వుల లడ్డూలు, కారపూస, ఇలా అన్నీ కొంచెం కొంచెం చేసి ఇచ్చిందండి. అలాగా ఆ క్యానుల్లోకి, డబ్బాల్లోకి, బకెట్స్లోకి ఇలా అయితే సర్దేసుకున్నాను. ఇక మా వారు నేను లేనప్పుడు తనకి తానే ఇవి అన్ని వంటలు చేసుకోవడము, ఇంకా మా అత్తయ్య గారికి తెలియక ముందుకి వెనక్కి అన్నీ లాగేశారు డబ్బాలు. ఇంక ఇవి చిరాగ్గా ఉన్నాయి కదా అనేసి ఆ డబ్బాలన్నింటినీ తీసుకుని మళ్ళీ నేను సర్దుకుంటున్నాను. అంతకుముందు పైన అరమరంతా ఖాళీగా ఉండేదండి. ఇప్పుడు ఈ పెరుగు బకెట్లో క్యాన్లు పెట్టడము, ఇంకా పైన ఉన్న వస్తువులన్నింటినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ కింద పెట్టుకోవాల్సి వచ్చిందనమాట. మొత్తము మా వంటగది ఆ కబోర్డ్స్ రెండు చాలా నిండిపోయినట్టుగా అనిపించింది నాకు ఆ రోజు. ఏమన్నా ఇప్పుడు తీసుకోవాలి అనుకుంటే ఖాళీ ఉండట్లేదు అనమాట. ముందు డబ్బాలన్నీ తీసి ఆ తర్వాత వెనక డబ్బాలు తీసుకోవాల్సి వస్తుందండి. ఇంకా ప్రస్తుతానికే కదా, స్నాక్స్ అయిపోతే మళ్ళీ పైన అంతా ఖాళీ అయిపోతుంది, ఆ బకెట్లు మళ్ళీ క్లీన్ చేసి దాసేసుకుంటాం కదా అన్నట్టు ఇంకా అలాగా సర్దుతున్నాను అనమాట. సో ఇంక ఇక్కడైతే మాత్రము ఇలాగ వంటగది సర్దుకుంటున్నానండి. మా వారు పిల్లలు నిద్రపోతున్నారు, అత్తయ్య గారేమో జస్ట్ ఇప్పుడే నిద్రలేసారు. ఇంకా అత్తయ్య గారేమో బ్రష్ చేసుకుంటున్నారు. నేను ఇవన్నీ సర్దుకుంటూ వచ్చేసరికి 5 o'clockకి స్టార్ట్ చేస్తే నాకు 7 o'clockకి అయ్యిందండి. ఇవన్నీ సర్దుకుని మొత్తం ఇల్లంతా నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాను. మేబీ ఈరోజు వాయిస్ ఓవర్ మీకు కొంచెం రోజన్ రోజన్ కింద ఉండొచ్చండి. ఎందుకంటే ఇంట్లో అంతా రిలేటివ్స్ ఉన్నారు, ఫ్యాన్ల సౌండ్ అవి ఎక్కువ ఉన్నాయి. నేను వంటగదిలో కూర్చుని ఇది వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు ఈ నైట్ టైం వాయిస్ ఓవర్ ఇవ్వకపోతే మళ్ళీ నేను వ్లాగ్స్ అయితే పెట్టలేను, గ్యాప్ వచ్చేస్తుంది. అందుకనేసి ఇంకా నేను నైట్ టైం అయితే వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాను అనమాట. ఇంకా నిన్న వ్లాగ్ అయితే మాత్రము అమ్మ సంపాదన మార్గాలని చెప్పి ఇలాగ పెట్టాను కదండి, దానికి చాలామంది కనెక్ట్ అయ్యారు. నాకు భలే హ్యాపీ అనిపించింది.
మీరు చాలామంది చాలా బాగా చెప్పారు, ఇలా అమ్మగారు చాలా బాగా మాట్లాడారని ఇలా కామెంట్స్ పెట్టారు. మీ అందరికీ thank you so much అండి. అందరికీ నచ్చాలని ఏమి రూల్ లేదు కదండి. సో కొంతమందికి నచ్చకపోవచ్చు, నచ్చకపోతే నచ్చలేదని చెప్తే సరిపోతుంది. అంతకు ముందు వీడియో, నిన్న వీడియో కాకుండా అంతకు ముందు వీడియోకి ఉమారెడ్డి అని ఒక ఆవిడైతే ఇలాగా కామెంట్ పెట్టారండి. ఏమనంటే మీ అమ్మగారు దేవత అని మా అమ్మను పొగుడుతూ నన్ను తిడుతూ ఒక కామెంట్ అయితే పెట్టారనమాట. ఏమనంటే మీ అమ్మగారు దేవత, ఆవిడకి నువ్వు ఉన్నావంటే ఎప్పుడు ఒక కాటన్ చీరైనా కొనివ్వవు, అలాగే ఇంకేంటమ్మా ఆవిడకి ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కాటన్ చీరలు అవి కొనివ్వి, అప్పుడప్పుడు ఆవిడకి మందులకి కావాల్సిన డబ్బులు అవి ఇవ్వి, అసలే మీరు కాపులు విరిగిన వేలు మీద ఉచ్చ కూడా వెయ్యవు పిసినారి దానివి అని ఇలాగ కామెంట్ అయితే పెట్టారండి. సో నేను గట్టిగా రిప్లై ఇచ్చానండి. అసలు నేను ఊరుకోలేదు, నువ్వెవరివో నాకు తెలీదు, నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నేను అసలు పడనండి. సో నేను చాలా గట్టిగా రిప్లై ఇచ్చాను. దెబ్బకి ఆవిడ కామెంట్ అయితే డిలీట్ చేసేసింది అనమాట. నేను రిప్లై ఇచ్చిన తర్వాత ఏమంటుందండి ఆవిడ, నేను విరిగిన వేలు మీద ఉచ్చ కూడా వేయను అని అంది. సో నేను ఏమన్నానంటే మీరు డైరెక్ట్గా నోట్లో వచ్చిపోతారేమో, నాకు ఇరిగిన వేలు మీద కాదు మనుషుల మీద ఉచ్చపోసే అలవాటు నాకు లేదు. ఇంకా మా పేరెంట్స్ని ఎలా చూసుకోవాలి ఏంటన్నది నువ్వు వచ్చి చూడలేదు కదా, నేను ఎలా చూసుకోవాలో నాకు తెలుసు, నేను నీ పనిని నువ్వు చూసుకో, నీ ఫ్యామిలీ నువ్వు చూసుకో అని ఇలా గట్టిగా రిప్లై ఇచ్చానండి. దెబ్బకి తను కామెంట్ డిలీట్ చేసేసింది. మేబీ ఈ వీడియో కూడా చూసి రగిలిపోతూ ఉండొచ్చేమో. సో ఎవరి ఫ్యామిలీని ఎవరికి ఎలా చూసుకోవాలో తెలుసు కదండి. సో మీరు ఏంటంటే నన్ను హర్ట్ చేసేయాలన్నట్టుగా మీరు కామెంట్లు పెట్టేస్తారు, నేనేమి దాన్ని రిసీవ్ చేసుకోను, గట్టిగా రిప్లై ఇచ్చేస్తాను. నేను తనకి ఇది కూడా చెప్పాను అనమాట, మీ మాట తీరు బట్టే నా మాట తీరు ఉంటుంది, మీ ప్రవర్తన బట్టే నా ప్రవర్తన ఉంటుంది అని ఇలాగ చెప్పి అయితే కామెంట్ పెట్టానండి. దెబ్బకి కామెంట్ అయితే రిమూవ్ చేసేసింది ఆవిడ. నాకు భలే అనిపిస్తుంది అనమాట. ఏంటంటే మనుషులు ఎలా ఉంటారంటే వీళ్ళు ఎదుటి వ్యక్తి మీద ఈజీగా మాట అనేస్తారండి. అదే వ్యక్తి ఇప్పుడు ఈ ఉమారెడ్డి అన్న ఆవిడ నన్ను ఒక మాట అనేసింది కదా, సో ఆ మాటని నేను తీసుకున్నాను కదా, అంటే ఆ మాట నేను పడ్డాను కదండి. పడ్డ వ్యక్తి తిరిగి మళ్ళీ వాళ్ళని ఒక మాట అన్నారు అనుకో, ఆ మాటను వాళ్ళు రిసీవ్ చేసుకోలేరు అనమాట. చాలా సిక్ మైండెడ్ అండి వీళ్ళు. ఇప్పుడు నువ్వు అన్నావు, నేను తీసుకున్నాను, మరి ఇప్పుడు అదే మాట నేను నిన్ను అంటే నువ్వు ఎందుకు తీసుకోలేకపోతున్నావో నాకు అర్థం కాదు. దెబ్బ కామెంట్ రిమూవ్ చేసేసింది. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇలా రిప్లై ఇచ్చాక వాళ్ళ కామెంట్ వాళ్ళకి వాళ్ళే రిమూవ్ చేసేసినప్పుడు నేను ఏదో సాధించానన్న ఫీలింగ్ వస్తుందండి భలే. కానీ ఇంక ఇక్కడైతే మాత్రము అమ్మ ట్రైన్లోకి అన్నము పెట్టించింది కదండి, చాలా ఎక్కువ అన్నం పెట్టేసింది అనమాట. ఇంకా నాకు అలాగ అన్నాన్ని వేస్ట్ చేయడం ఇష్టం లేదు. మీకు తెలుసు కదండి, నాకు ఏది అన్నెసెసరీగా వృధాగా వేస్ట్ చేయడం అన్నది అసలు నచ్చదు.
ఇంకా అత్తయ్య గారు వాళ్ళకి మా వారు ఇడ్లీలు తీసుకుని వచ్చారు బయట నుంచి. మావయ్య గారికి చపాతీలు కానీ లేకపోతే ఉప్మాలు కానీ తింటుంటే అరగట్లేదంట, వామిటింగ్స్ అయిపోతున్నాయంటండి. సో ఇడ్లీ కావాలన్నారు. నేనేమో ఊరు నుంచి ఇప్పుడే వచ్చాను కదండి, ఇడ్లీ పిండి అవి ఏమీ లేవు. ఇంకా అత్తయ్య గారికి తెలియక ఆవిడ నానబెట్టలేదనమాట. ఇంకా అందుకనేసి బయట నుంచి ఇడ్లీ సాంబార్ తీసుకొస్తే అత్తయ్య గారు మావయ్య గారు అవి తినేశారు. ఇంకా మిగిలిపోయిన అన్నాన్ని నేను పులిహోర కింద చేసేస్తే నేను మా వారు షాను మను పులిహోర అయితే తినేసామన్నమాట. ఇక్కడ మావయ్య గారు అత్తయ్య గారు రాబిన్ హుడ్ మూవీ అయితే చూస్తున్నారండి. ఇంకా వేరుశనక్కాయలు ఉంటే అత్తయ్య గారేమో ఆ వేరుశనక్కాయలు అయితే ఒలుస్తున్నారు. ఈ Robin Hood movie full comedy ఉంది, చాలా బాగుంది అని చెప్తే ఇంకా అది పెట్టానమాట. నాకేమంత ఎక్కలేదు, నేను కొంచెం చూశాను అంతే. తర్వాత మా వారు మటన్ తీసుకొచ్చారు. ఈరోజు సండే కదండి. నేను సాటర్డే నైట్ బయలుదేరాను కదండి, సండే మార్నింగ్ అయితే హైదరాబాద్ రీచ్ అయిపోయాను. అత్తయ్య వాళ్ళేమో ఫ్రైడే నైట్ బయలుదేరి సాటర్డే మార్నింగ్ అయితే వచ్చారనమాట. ఇంకా సండే కాబట్టి చికెన్ తీసుకురానా మటన్ తీసుకురానా అంటే మావయ్య గారు మటన్ తింటారు కదా, మటన్ తీసుకురండి అన్నాను. సో మా వారైతే మటన్ తీసుకొచ్చారు. ఇంకా దాన్ని మ్యారినేట్ చేస్తున్నాను అనమాట. ఉప్పు కారం పసుపు ఇవన్నీ వేస్తున్నాను. అత్తయ్య గారు వస్తూ వస్తూ చాగల నుంచి ములక్కాళ్ళు అయితే తీసుకొచ్చారన్నమాట. మా వారు చాలా రోజులయ్యింది ములక్కాడని ఏటమాసం కూర అయితే వండు అన్నారండి. సో సరే అయితే అనేసి నేను ఫస్ట్ ఉల్లిపాయ కట్ చేసుకోవడానికి ముందు ఈ చికెన్ ఈ మటన్ అయితే చక్కగా మ్యారినేట్ చేసుకుంటున్నాను. తర్వాత ఇంకా ఉల్లిపాయలు అలాగే మా వారు ఇవేమన్నారు కదా ములక్కాళ్ళు, ములక్కాళ్ళన్నిటిని కట్ చేసేసుకున్నాను. ఇంకా వంట అయితే స్టార్ట్ చేశానండి. ఒక పక్కనేమో మటన్ కూర అయితే వండేసాను, కట్టేసాను కూడా స్టవ్. అయితే మళ్ళీ నీరంతా పక్కకు వచ్చేసినట్టు అనిపించింది. సో మళ్ళీ స్టవ్ వెలిగించి ఆ నీరంతా ఎవాపరేట్ చేసేద్దాం అనేసి స్టవ్ వెలిగించాను. ఇంకా ఇటు సైడ్ అయితే మాత్రము రైస్ కడిగి పెట్టానండి. రైస్ అయితే ఉడికిపోయింది. ఇంకా అన్నాన్ని అయితే వార్చేస్తున్నాను. ఇంకా ఈ కుకింగ్ ఇవన్నీ నేను ఎప్పుడు ఒకటే సేమ్ ప్రాసెస్ చూపిస్తాను కదా, ఇంకెందుకు అనేసి వంట చేయడం అయితే వీడియో ఏమీ తీయలేదనమాట. ఇంకా రైస్ అయితే ఉడికిపోయిందండి. ఇంకా అన్నాన్ని వార్చేస్తున్నాను. అత్తయ్య గారు మావయ్య గారు నేను షాను మను మేము కాబట్టి మాకు 3 గ్లాసులు బియ్యం అయితే సరిపోతుంది అనేసి 3 గ్లాసులు బియ్యాన్ని వేసాను. చక్కగా సరిపోయింది అనమాట. ఎక్కువ కాలేదు తక్కువ కాలేదు, సరిగ్గా సరిపోయింది. ఇంకా ఈరోజు నేను చేసిన మటను ములక్కాడ కూర అయితే అబ్బా ఎంత ఎక్సలెంట్గా వండానంటే నాకు భలే హ్యాపీ అనిపించింది. చాలా బాగుంది చాలా బాగుంది అనేసి అందరూ తింటే భలే హ్యాపీ అనిపించిందండి. నేను అసలు యాక్చువల్లీ ఏంటంటే ఎప్పుడు ములక్కాడ వేసినప్పుడు పీసర పీసర అయిపోయేది అనమాట ములక్కాడ. ఈసారి ఏం చేశాను, మటన్ 2 విజిల్స్ వేపించేసి అందులో కొంచెం వాటర్ ఉంటుంది కదండి, అప్పుడు నేను ములక్కాడ వేసి ఆ వాటర్లో స్లోగా ఉడికిచ్చాను. చాలా చక్కగా వచ్చిందండి. ఇంకా మటన్ కూడా బాగుందనమాట. కాకపోతే కొంచెం కొవ్వు ఎక్కువ ఉంది, నేను అందుకనేసి చాలా తక్కువ నూనె వేసాను. ఇంకా కొవ్వుతోటి అది కొంచెము ఆయిలీ ఆయిలీగా ఏంటో చాలా టేస్టీగా వండేసాను. ఏంటో ఈరోజు కూర అమ్మయ్య అనిపించింది. అత్తయ్య గారు మావయ్య గారు ఇష్టంగా తిన్నారు. మా అత్తయ్య గారు అయితే మాత్రము చాలా బాగా తిన్నారు. నాకు భలే హ్యాపీ అనిపించింది. నాకు ఎప్పుడైనానండి మా అమ్మను కూడా నేను చిన్నప్పటి నుంచి గమనిస్తున్నాను. తను తినేది చాలా తక్కువండి. ఇంటికి ఎవరైనా వస్తే వాళ్ళకి కడుపు నిండా పెట్టాలి, ఎక్కువగా పెట్టాలి అనుకుంటుంది. వాళ్ళు తిని బాగుంది అని అంటే మా అమ్మ కడుపు నిండిపోద్ది అనమాట. చాలా సంతోషపడిపోద్ది, ఇంకా తినండి ఇంకా తినండి అని పెడుతుంది. నాది కూడా అమ్మని చూసా ఏంటో సేమ్ మెంటాలిటీ అయితే డెవలప్ అయిపోయిందండి. ఎవరైనా బాగుంది అని తింటే నాకు చాలా సంతోషం వస్తుంది. వాళ్ళని ఇంకా తినమని ఇంకా తినమని నేను పెట్టేస్తూ ఉంటాను.
వంట అయితే అయిపోయిందండి. ఇదిగోండి వైట్ రైస్ వండాను. నిన్న అమ్మ ట్రైన్లో తినమని పెట్టింది కదా, ఇదేంటి తోటకూర కాళ్ళు పచ్చిరొయ్యలు, ఆ కూర ఉంది. ఇంకా మావయ్య గారు చారు పెట్టు అని అడిగారు, సో చారు పెట్టాను. ఇంక ఇప్పుడు ఈరోజు సండే కాబట్టి మా వారైతే మటన్ తీసుకొచ్చారు. మటన్లో ములక్కాడ వేసి వండు అని అడిగారండి, అందుకనేసి మటన్ ములక్కాడ కూర అయితే వండాను. సో ఇవి ఈరోజు అత్తయ్య వాళ్ళు వచ్చినందుకు గాను ఇలా ఈ పూట వంట చేశాను. ఇది మా లంచ్ అనమాట. ఇంకా నైట్ డిన్నర్లోకి ఇంకా వేరే ఏమైనా స్పెషల్స్ చేయడమో లేకపోతే ఇయ్యే మిగిలిపోతాయో తెలియదు. ఇంకా వేడి వేడిగా అయితే పెట్టేస్తానండి అందరికీ భోజనాలు.
ఇంకా మావయ్య గారికి అయితే ఫస్ట్ అన్నం పెట్టేశామండి. మావయ్య గారు చెప్తున్నారనమాట, అసలు నేను చికెను మటను తిని చాలా నెలలు అయిపోయింది భవాని, తినట్లేదు అసలు నేను, అరగట్లేదు నాకు ఏం తింటున్నాని అనేసి అన్నారు. అయ్యో అవునా మావయ్య గారు, మీరు మటన్ తింటారేమో అని మటన్ తెప్పించాను, పోనీ చేప తింటారా అని అడిగాను. చేప కూడా చాలా తక్కువ తింటున్నాను నేను, చాలా ఫుడ్ తగ్గించేశాను, తినలేకపోతున్నాను ఎక్కువ అనేసి చెప్తున్నారనమాట. ఇంకా మావయ్య గారికి ఏంటంటే హైదరాబాద్ వస్తే చాలండి కాలు వాపు వచ్చేస్తుంది. అక్కడ చాగలిలో నేల వేరు కదా, అంటే ఇక్కడ మనకి హైదరాబాద్లో టైల్స్ ఉంటుంది కదా మాకు ఫ్లోరు. ఎప్పుడూ మావయ్య గారు గమనించింది ఏంటంటే టైల్స్ మీద నడుస్తున్నప్పుడు ఆయనకి కాలు నీరు పట్టేస్తుంది అనమాట, వాపు వచ్చేస్తుంది కాలు. అదే చాగల్లులోని నార్మల్ సిమెంట్ గొచ్చు మీద ఉంటుంటే కాలు అలా ఉండట్లేదు. సో ఇప్పుడు ఒక కాలు అయితే వాచిపోయిందండి. ఇంకా నిన్న వీళ్ళు కాలు వేయించుకోవడానికి వెళ్ళారు కదా జైపూర్ పూట వేయించుకోవడానికి కూకట్పల్లి, ఆ కాలు కూడా వేయించేశారు, బాగానే సెట్ అయిపోయింది. ఇంకా అంతా మేము అనుకున్నట్టు జరిగితే చాలా ఎంజాయ్ చేయొచ్చు, లేకపోతే ఏం జరుగుతుందో తెలీదు. చూద్దాము అంతా మనకి ఎలా రాసి పెట్టిందో ఏంటోని. ఇంక ఇప్పుడైతే మాత్రము మేము భోజనాలు చేస్తున్నాము. అత్తయ్య గారు చెప్తున్నారు అనమాట, చాలా బాగుంది మటన్ కూర అనేసి. మా వారు కూడా బాగుంది అన్నారు. అయితే ఇంకా అమ్మ పెట్టించిన పచ్చిరొయ్యల కూర ఉండిపోయింది కదండి, నాకేమో అది ఎక్కడ వేస్ట్ అయిపోతుంది అనేసి నేను మా వారిని కొంచెం పచ్చిరొయ్యల కూర ఎక్కువ వేసుకొని చెప్పి ఆయనకి అది వేసి నేను మొత్తం పచ్చిరొయ్యల కూర వేసుకుని తిన్నాను. ఇంకా నైట్ టైం అయితే మాత్రము అది వేసుకుని తింటాను మటన్ కూర అయితేనే. జస్ట్ ఇప్పుడు టేస్ట్ ఒకటే చూశాను. ఇక్కడ ఆల్ ఇన్ వన్ మాధవిది వ్లాగ్ అయితే పెట్టుకుని చూస్తున్నాను, వాళ్ళ యానివర్సరీ వ్లాగ్ పెట్టుకుని చూస్తూ గిన్నెలు అయితే క్లీన్ చేస్తున్నానండి. ఇలా ఎవరి అయినా చూడాలి అనుకున్నప్పుడు వాచ్ లెటర్లో పెట్టేసుకుని ఇలా గిన్నెలు తోముతూ చేస్తాను. మీరైనా కూడానండి నా వ్లాగులు చూడాలి అనుకుంటే పని కట్టుకుని టైం కేటాయించొద్దు. మీరు అన్నం తింటూనో లేకపోతే ఇంట్లో వేరే ఏదో ఒక పని చేసుకుంటూనో అలా చూడండి. అప్పుడు మీకు ఏంటంటే ఆ పని అయిపోతుంది, నా వీడియో చూసినట్టు కూడా అవుతుంది కదా.
సో అలా ఇంక ఇదిగోండి పిల్లలిద్దరికీ జెల్ అయితే వేస్తున్నాను. ఈరోజు మార్నింగ్ 5 నుంచి పనులు చేయడం మొదలెట్టాను కదా, చాలా ఖాళీ టైం దొరికినట్టుగా అనిపించింది. That editing అంతా నేను నైట్ ట్రైన్లో పూర్తి చేసేసుకున్నానేమో, సో ఇంకా ఖాళీగా అనిపిస్తుంది అనమాట. మార్నింగే లేసాను కదండి, ఇంకా ఆఫ్టర్నూన్ నాకు నిద్ర వచ్చినట్టు అయ్యిందనమాట. కాసేపు పడుకుందామని పడుకున్నాను కానీ నిద్ర ఏమీ అంత సాటిస్ఫైడ్గా పట్టలేదు. ఇంకా 4:35 ఆ టైంకి అయితే మాత్రము పిల్లలిద్దరిని తీసుకుని స్విమ్మింగ్ దగ్గరికి అయితే వచ్చామండి. నార్మల్గా సాటర్డే సండే తీసుకొస్తాం కదా, ఇంకా సాటర్డే జర్నీలో అయిపోయింది, ఇంక ఇప్పుడు అయితే తీసుకొచ్చాము సండే.
ఇంటికైతే వచ్చేసామండి. టైం అయితే 7:15 అలా అవుతుంది. స్టవ్ మీద అయితే బియ్యం కడుగు పెట్టేశాను. మార్నింగ్ నేను మటన్ కర్రీ అలాగే చారు పెట్టాను కదా, అవి అయితే ఉన్నాయి. ఇంకా మావయ్య గారు నైట్ ఎక్కువ ఏం ఫుడ్ తీసుకోరు, కొంచెం పెరుగన్నం మాత్రమే తింటారు. సో మాకు ఆ కూరలు సరిపోతాయి. ఇందాక నేను మినపప్పు నానబెట్టానండి, చూపించలేదు మీకు వీడియోని. ఇప్పుడు గ్రైండర్లో అయితే మినపప్పు వేసేస్తాను. ఇడ్లీ పిండికి నానబెట్టాను, దోశల పిండికి కూడా నానబెట్టానండి. ఎందుకంటే ఇప్పుడు 11 ఆ టైంకి అక్క వాళ్ళు అయితే వస్తారన్నమాట ఇంటికి. సో రేపు అత్తయ్య మావయ్య ఉన్నారు, మేమున్నాము, అక్క వాళ్ళు ఉంటారు కదా. సో అందరికీ టిఫిన్లు సరిపోవు కాబట్టి బయట నుంచి తెచ్చుకోవడానికి ఎందుకులే అని ఇడ్లీలు ఇంట్లో వేద్దామని ఇంత ఎక్కువ నానబెట్టాను అనమాట. ఇడ్లీ పిండి ఇంకా దోశల పిండి కూడా పెట్టేసానండి. ఎవరికి ఏది కావాలంటే అది వేసి ఇచ్చేస్తాను రేపు. సో ఇప్పుడు ఇంకోటి గ్రైండర్ అయితే పెట్టేశాను. అత్తయ్య గారు నేను బయటికి వెళ్ళి వచ్చేసరికి చక్కగా పప్పు అయితే కడిగేసారు, పొట్టు పప్పు వేసాను. అత్తయ్య గారు నీట్గా కడిగేసి ఉంచారు. ఇంక నేను డైరెక్ట్ గ్రైండర్ వేసేసుకోవడమే. ఇంక ఈ పప్పు రుబ్బేసిన తర్వాత మా అత్తయ్య గారు నిన్న చాగల నుంచి వస్తూ వస్తూ గోరింటాకు తీసుకొచ్చారండి. గోరింటాకు కూడా ఇప్పుడు మిక్సీ పట్టేసి మా పిల్లలిద్దరికి గోరింటాకు వేసేస్తాను. వేసుకుంటాము గోరింటాకు. మా షాను మనకి గోరింటాకు అంటే ఎంత ఇష్టమనండి.
అమ్మ, నువ్వు అక్కడ గాజులు వేసుకున్నావు కదా.
అవును, గోరింటాకు తెచ్చారు అత్తయ్య గారు, మందరమాకు తీసుకొచ్చారు. తర్వాత ఇంకేంటి గారు కరివేపాకు తీసుకొచ్చారండి మా అత్తయ్య గారు. మందరమాకులు వచ్చి ఉన్నాయి కానీ కుంకుడుకాయలు లేవు మా ఇంట్లోని. ఇప్పుడు కుంకుడుకాయలు కొనుక్కు తెచ్చుకోవాలి. అప్పుడు ఇంకా పిల్లలు కుంకుడుకాయలు మందరమాకు వేసి తలంటుతాను. ఇది పెట్టేసానండి. ఫస్ట్ ఇడ్లీ పిండి వేసేస్తానండి. ఇడ్లీ పిండి అయిన తర్వాత దీంట్లోకి నేను దోశల పిండి వేసుకుంటాను.
కరెక్ట్ వచ్చింది.
తమ్మునేసి తీసుకో, కుట్టుకుట్టలేదు ఈరోజు.
ఒక పక్కన నేను గ్రైండర్లో మినపప్పు రుబ్బుతూనే మరో పక్కన స్టవ్ మీద అయితే నేను బియ్యం కడుగు పెట్టాను కదండి. రైస్ అయితే రెడీ అయిపోయిందండి. సో ఇంకా అన్నాన్ని అయితే వాష్ చేసుకుంటున్నాను. ఇడ్లీ పిండికి కావాల్సిన రవ్వ అయితే ఆల్రెడీ నేను కడిగేసుకుని పక్కనైతే పెట్టుకున్నానండి. ఇంక ఇడ్లీ పిండి అయితే నలిగిపోతుంది. సో ఇడ్లీ పిండి తీసేసి అందులోనే దోశల పిండి వేస్తాను.
ఇడ్లీ పిండి తీసేసి దానికి రవ్వ అయితే కలిపేసి ఆ తర్వాత అయితే గ్రైండర్లో దోసల పిండి అయితే వేసేసానండి. ఇక పప్పు రుబ్బడం అయితే కంప్లీట్ అయ్యేసరికి టైం అయితే 8 o'clock అయ్యింది. ఈ లోపల పిల్లలిద్దరు ఆడుకుని స్నానాలు కూడా చేసేసారు. ఇంకా పిల్లలిద్దరికీ నేను ఫస్ట్ అయితే అన్నం తినిపిస్తున్నాను. మార్నింగ్ మటన్ కూర అయితే మిగిలిపోయిందని చెప్పాను కదండి. సో ఆ మటన్ కూర వేసి పిల్లలకైతే తినిపించేస్తున్నాను అనమాట. ఈ రోజు అంతా పిల్లలు రూబిక్ క్యూబ్ చేస్తూనే ఉన్నారండి. ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేశారు అని చాలా రోజులు అయిపోయిందేమో వాళ్ళకి, ఇంకా చేయాలనిపించిందేమో. వాళ్ళ డాడీ ఏమో ట్రయాంగిల్ క్యూబ్ ఒకటి బుక్ చేశారు, అది కూడా వచ్చింది. ఇంకా వాటితో తెగ ఆటలాడారు. ఇంకా డిన్నర్ టైం అయిపోయింది కదండి. మావయ్య గారికి అయితే అన్నం పెట్టారు అత్తయ్య గారు. అయితే మావయ్య గారు కొత్త పచ్చళ్ళు తీసుకొచ్చాను నర్సాపురం నుంచి, ఆగండి మావయ్య గారు పచ్చడి వేస్తాను అని అన్నాను. ఏ పచ్చడి వేసుకుంటారంటే ఆవకాయ పచ్చడి వేసుకుంటాను అన్నారండి. సో ఇంకా పచ్చళ్ళు అయితే ఓపెన్ చేస్తున్నాను. మా అమ్మ ఎక్కడ వలక్కుండా గట్టిగా ప్యాకింగ్ చేసి అయితే ఇచ్చింది వీటిని. ఇంకా పచ్చళ్ళు అయితే మావయ్య గారికి వేద్దాము అనేసి ఓపెన్ చేస్తున్నాను. ఇదంతా ఆయిల్ లీక్ అయిపోయింది, చేతులు అయితే కారిపోతున్నాయి, అదే జిగిరికి మూత కూడా తీయలేకపోతున్నానండి. ఇంక ఇదిగోండి మావయ్య గారు అయితే మాత్రం ఆవకాయ పచ్చడి కోసం వెయిట్ చేస్తున్నారు. ఇంకా పచ్చడి తీసి మావయ్య గారికి అయితే ఒక ముక్క వేశాను, తిన్నారనమాట. ఇంకా తర్వాత నేను మా అక్క వాళ్ళు వస్తున్నారు కదా ఇప్పుడు, అంటే అక్క అంటే మా ఆడపడుచు వాళ్ళు, సో పని మీద వస్తారు కదండి అప్పుడప్పుడును. సో వాళ్ళ కోసం కూడా నేను పచ్చడి అయితే తీసి డబ్బాల్లోకి అయితే వేస్తున్నాను. అక్క వెళ్ళేటప్పుడు కొన్ని స్నాక్స్ను పచ్చళ్ళు ఇచ్చి పంపించు అనేసి అమ్మ అయితే సెపరేట్గా ప్యాక్ చేసి ఇచ్చేసింది స్నాక్స్ని. ఇంకా ఈ పచ్చళ్ళు అయితే మాత్రం ప్యాక్ చేయలేదనమాట. ఇంకా అవి హైదరాబాద్ వెళ్ళాక నువ్వు ప్యాక్ చేసేసి మిగతాదంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని కావలసినప్పుడు కొంచెం కొంచెంగా బయటకు తీసుకోమ్మా అనేసి చెప్పిందండి. అవి తీసేసాను.
టైం అయితే 9:22 అవుతుందండి. డిన్నర్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా గిన్నెలు ఉన్నాయి, గ్రైండర్ ఉంది కాబట్టి గిన్నెలు మరీ ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఈ గిన్నెలు అయితే క్లీన్ చేసేసి తర్వాత అయితే ఇంకోండి గ్యాస్ స్టవ్ బాగోలేదు, ఈ గ్యాస్ స్టవ్ని అయితే క్లీన్ చేసేస్తాను. ఫస్ట్ అయితే గిన్నెలు తోమేస్తాను, ఇంకా అది వీడియో తీయట్లేదు. గ్యాస్ స్టవ్ క్లీన్ చేసేటప్పుడు వీడియో తీసుకుంటాను.
ఇందాక మీకు చెప్పాను కదండి అత్తయ్య గారు గోరింతకు తీసుకొచ్చారు అనేసి. ఇంకా నేను గిన్నెలకి తోముకుంటూ ఉంటే అత్తయ్య గారు అయితే వచ్చారనమాట. అత్తయ్య గారు గోరింతకు మిక్సీ పట్టేసేయండి మీరు అని చెప్పాను. ఇంకా అత్తయ్య గారు అయితే గోరింతకు మిక్సీ పట్టడానికి రెడీ చేస్తున్నారు. ఈ మిక్సీ నాకు కొత్తగా ఉంది, ఎలా వాడాలో తెలియట్లేదు అంటుంటే మధ్యలో నేను గిన్నెలు కడగడం ఆపి అత్తయ్య గారికి అయితే అది చెప్తున్నాను అనమాట, ఇలా పెట్టండి అత్తయ్య గారు అలా పెట్టండి అని. అయితే ఇది మరీ ఆకు బాగా ఎక్కువ లేదు, అలాగని తక్కువ లేదు. చిన్న మిక్సీ జార్కి ఏమో ఆకేమో ఎక్కువైపోతుంది, పెద్ద మిక్సీ జార్కి తక్కువైపోతుంది. అది అందక చాలా టైం అయితే పట్టిందండి మెత్తగా నలగడానికి. సో అలాగ అత్తయ్య గారికి చెప్తూ నేను ఇక్కడ ఈ గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా గ్రైండర్ ఒకటేని చిన్న చిన్నవన్నీ కడిగేసానండి, గ్రైండర్ ఒకటే క్లీన్ చేస్తున్నాను. అత్తయ్య గారు అయితే అలాగా మిక్సీ పట్టారు, కొంచెం చింతపండు వేసారనమాట. గోరింతకు మా చాగల్లులోని ఎవరిదో ఇంటి దగ్గర చెట్టు ఉంటుందండి, అంటే మనం సెంటర్కి వెళ్ళే దారిలోని అక్కడ వాళ్ళని అడిగైతే కోసుకుని వచ్చారంట. చాలా బాగుందండి. మీకు నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను ఎంత రెడ్గా పండిపోయినాయి అంటే చేతులు, చాలా బాగుంది. మా అత్తయ్య గారికి మిక్సీ కొంచెం కొత్తగా అనిపిస్తుంది. పాత మిక్సీ అలవాటు అయ్యింది ఆవిడకి, కొత్త మిక్సీ అలవాటు అవ్వలేదు. ఇంకా పాత మిక్సీ ఏం చేసావని అడిగితే అమ్మకి ఇచ్చాను అత్తయ్య గారు, అమ్మ మిక్సీ పోయిందనేసి అమ్మకి ఇచ్చి నేను ఇది అగారు నుంచి తీసుకున్నాను అని చెప్పాను అనమాట. మ్యాక్సిమం ఈ మంత్ అంతా వ్లాగ్స్ మీకు నచ్చేలాగానే చేస్తానండి. ఎందుకంటే చాలా మంచి కంటెంట్ అయితే ప్లాన్ చేసుకున్నాను ఈ మంత్ మొత్తానికి. అంటే ఏ రోజుకి ఏ వ్లాగ్ని షూట్ చేయాలి ఏంటి అని ఇలాగ రాసి పెట్టుకున్నాను అనమాట. కాకపోతే రాసే రోజు ఫుల్ మోటివేషన్తో రాస్తానండి. షూట్ చేసే రోజే ప్రతిరోజు ఒకటే షూటింగ్ ఇలా చేసుకుంటూ వచ్చేసరికి కొంచెం బద్దకిస్తూ ఉంటాను అనమాట. ఆ రోజు ఇంకా ఒక్క రోజు బద్దకిచ్చామంటే మనము రాసుకున్న ప్లాన్ అంతా స్కిప్ అయిపోతుంది కదా. సో అలా మ్యాక్సిమం మాత్రము ఈ మంత్ అంతా, ఈ సమ్మర్ అంతా మీకు మంచి వీడియోస్ అయితే వస్తాయండి. ఇంక ఇదిగోండి మా అత్తయ్య గారు మాత్రం మిక్సీతో కుస్తీ పడుతున్నారు. నేను ఒక గిన్నె కడగడము, మళ్ళీ వచ్చేవాడికి ఇలా కాదు అత్తయ్య ఇలా చేయండి అని చెప్పడము, లేకపోతే నేను పడతాను ఆగండి అంటే లేదులే పడతాను అనేసి అత్తయ్య గారు అయితే పడుతున్నారు. ఇంకా నేనేం మరో పక్కనేమో గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. గ్రైండర్ లాంటివి పెద్ద పెద్దవి అయితే క్లీన్ చేసి బయట పెట్టేశానండి. తర్వాత సామాన్లు ముందు తోమిని ఉంటే వాటిని సర్దేసుకుని మళ్ళీ ఇప్పుడు వచ్చిన 4-5 గిన్నెలు ఉంటే వాటిని అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ అత్తయ్య గారు అయితే ఇది మిక్సీ పట్టేసిన తర్వాత వాటిని ఒక గిన్నెలోకి తీసేసుకుని అత్తయ్య గారు అయితే గోరింతకు వేసేసుకుని మిగతాది అయితే నాకు ఇచ్చేసారు. నేను ఇంకా ఫ్రెష్ అయిపోయిన తర్వాత పిల్లలకైతే పెడతాను. అయితే ఈ గిన్నెలు తోమిన తర్వాత ఆ గ్యాస్ స్టవ్ని ఆ ప్లాట్ఫామ్ని క్లీన్ చేయాలండి. ఎందుకంటే మా హస్బెండ్ నేను లేనప్పుడు బయట నుంచి కూరలు తెచ్చుకున్న దోశలను అన్నము మాత్రం ఇంట్లోనే వండుకున్నారంట. దోశల పిండి రుబ్బేసి వెళ్ళానండి. సో అది ఏంటంటే ఆయన నూనె అది వంపినట్టున్నారు, అంటే చుక్కలు చుక్కల కింద వేసుకుంటున్నప్పుడు చిందుతుంది కదా. తర్వాత ఏమో అన్నం గట్టిగా పొంగపెట్టినట్టున్నారు, కిందంతా అన్నం పొంగిపోయిన మచ్చలతో ఎలా పడితే అలా ఉంది గ్యాస్ స్టవ్. సో ఇంక ఇది ఒక్కసారి క్లీన్ చేసేస్తే కానీ నాకు మళ్ళీ రేపు పొద్దు నుంచి వ్లాగ్స్ మంచిగా షూట్ చేయాలంటే వంటగది నీట్గా కనిపిస్తేనే బాగుంటుందండి. ఆల్రెడీ అరమరలన్నీ మార్నింగే సర్దేశాను కదా, సో ఇంక ఈ ఒక్క పని కూడా అయిపోతే అయిపోద్ది. ఇంకా ఫస్ట్ అయితే గ్యాస్ స్టవ్ని క్లీన్ చేసేసి తర్వాత బ్యాక్ సైడ్ ఉన్న టైల్స్ని ప్లాట్ఫామ్ని కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసానండి. ఇంకా తర్వాత ఇంక నేను ఫ్రెష్ అయిపోయి పిల్లలకైతే గోరింతకు పెట్టాను. కానీ చాలాసేపు ఇంకా వెయిట్ చేసామన్నమాట. అక్క వాళ్ళు ఎప్పుడో పాపము 1:30కి రావాల్సిన ట్రైన్ వాళ్ళకి 3:30 అయిపోయిందంటండి. ఇంకా ట్రైను అన్ని అవర్స్ లేట్ అవ్వడము, వాళ్ళు 9:30 ఆ టైంకి రావాల్సిన వాళ్ళు 11:30 12 ఆ టైంకి అయితే వచ్చారన్నమాట. మళ్ళీ మేము డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతామేమో, మళ్ళీ వాళ్ళకి వాళ్ళు చర్లపల్లి నుంచి రావాలి కదా, ఏమన్నా ఇబ్బంది పడతారేమో అని చెప్పి ఇంకా మేము వెయిట్ చేస్తూ కూర్చున్నాం అనమాట. పిల్లలకి గోరింతకేసి నేను మా వారును, అంటే మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత ఏమైనా టిఫిన్ కానీ భోజనం కానీ ఏమైనా చేస్తానంటే క్విక్గా వండి పెట్టాలి కదా అనేసి ఇంకా అలా వెయిట్ చేశాను. బట్ అక్క వాళ్ళు ఏంటంటే లేట్ అవుతుంది ట్రైను అనేసి జీరా రైస్ అవన్నీ వండుకుని తెచ్చుకున్నారంట. ఇంకా మేము అవన్నీ ట్రైన్లో తినేసాము. ఇంకా 12 అయిపోతుంది కదా బాబా అని ఇంకేమి తినం మేము ఇప్పుడు అనేసి అన్నారు. ఇంకా వాళ్ళు ఏమి తినలేదనమాట నైట్. ఇంకోండి నేను ఈ వంటగది అంతా శుభ్రం చేసేసాను కదా, అత్తయ్య గారు గోరింతకు వేసుకుని మిగిలిన గోరింతకైతే మాకు ఇచ్చేసారు. అత్తయ్య గారు ఒక్క చేతికి వేసుకున్నారండి. ఇంకా మా షాను మను ఇందాకటి నుంచి వెయిట్ చేస్తున్నారు, అమ్మ గోరింతకు వేస్తానన్నావు ఎప్పుడు వేస్తావు ఎప్పుడు వేస్తావని వెయిట్ చేస్తున్నారనమాట. సో ఇంకా పిల్లలిద్దరికీ అయితే నేను గోరింతకు వేస్తున్నానండి. మా షాను అంటుందండి, ఎప్పుడు ఆ చుక్కలే పెడతావంటమ్మా, కొంచెం మంచి మోడల్ వేయమ్మా అని అడుగుతుందండి. నాకు వచ్చిందే ఇది, నేను మాత్రమే ఇలాగ రకరకాల వెరైటీలు వేయను, నాకు వచ్చింది వేయించుకుంటే వేయించుకో లేకపోతే లేదమ్మా అన్నాను. ఇంకా సరే పిల్ల అడుగుతుంది కదా అనేసి ఎప్పుడు వేసే చుక్కలు కాకుండా ఈసారి ఏంటో అలాగా ఆకులు టైప్ వేద్దాం అనుకున్నాను, కానీ ఆకు షేప్ ఏమీ అంత బాగా రాలేదు. మా ఆయనేమో ఏముంది ఎప్పట్లానే ఉంది కదా అనేసి అంటున్నారండి. ఇంకా షానుకి వేసేసిన తర్వాత మా మనతల్లికి కూడా వేస్తున్నాను. దానికి అంతా వేసేసిన తర్వాత తీసామన్నమాట. తెగ తిప్పుకుంటా చూడండి మా మను, ఏంటో మరీ సన్నమైపోయింది పిల్ల అన్నట్టు అనిపిస్తుందండి నాకు. కొంచెం బొగ్గలు ఉండేవి, ఇప్పుడు మరీ ఆ బొగ్గలు ఎండిపోయి మూత ఒకటే కనిపిస్తుంది దాని ముఖంలోని. ఇంకా పిల్లలిద్దరికి వేసేసిన తర్వాత నేను కూడా వేసుకున్నానండి. నాకు ఒక చేతికి బాగానే వేసుకున్నాను, ఇంకో చేతికి ఎవరైనా వేస్తే బాగుండేది, కానీ ఇంకా వేసే వాళ్ళు ఎవరు లేరు, అందరి చేతులకి గోరింటాకులు ఉన్నాయి. ఇంకా పిల్లలకి మాత్రం రెండు రెండు చేతులకి వేసాను, నాకు మాత్రం ఒకటే వేసుకున్నాను. ఇలా మేము గోరింటాకులు అన్నీ వేసుకుని ఇంకా కాసేపు అలా నాప్ తీసాం. అలా అంటే నడుము వాల్చుకునేసరికి అక్క వాళ్ళు అయితే వచ్చారనమాట. ఇంకా వాళ్ళతో కాసేపు మాట్లాడి 12:30కి పడుకున్నాం. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye, good night.